నమస్తే సార్, మాది పౌడిమర్రు గ్రామం, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా. మేము విన్నపించుకున్నది ఏమనగా, ఇక్కడ అంకమ్మ తల్లి దేవస్థానం 1991లో మా తాతయ్యోళ్ళు పునర్నిర్మాణ భాగంలో భారీ గోడ చేయటం జరిగినది. ఆ జరిగినప్పుడు పై కుటుంబాల వాళ్ళు మాకు దారి కావాలని అడిగినప్పుడు మా తాతయ్యోళ్ళు, మా గ్రామ పెద్దలు అందరూ కలిసి వాళ్ళకి గుడి వెనక భాగంగా వెళ్ళటానికి నిర్మించి ఉన్నాము. కానీ ఈరోజు వాళ్ళు ఆ దారి వదిలిపెట్టి మాకు గుడి ముందుగానే కావాలి అని మరీ మమ్మల్ని ఏ టయాన పడితే ఆ టయాన పోలీసు వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ని, పంచాయతీ వారిని తీసుకొచ్చి మీకెక్కడిది, మీరెవరు అని మా మీద ఒక ఇల్ప్రంతతో మమ్మల్ని ఏ టయాన పడితే ఆ టయాన స్టేషన్ కాడికి తీసుకెళ్ళటం, ఇంటికి పంపించటం, సొంత భూమి ఇది గ్రామ కంటకం, నువ్వెవరు అనేటట్టుగా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ వాళ్ళు చేయాల్సిన దుర్మార్గం పనులని చేస్తున్నా మేము ఈ పూట కూడా రేకుల షెడ్ వేసుకొని పొంగళ్ళు వారానికి 2 సార్లు మేము మా కులదైవమైన మేము ఈ గుడికి 25 కుటుంబాల వారు ఉండం. 25 ఆరు కుటుంబంలో ఇక్కడ 5 కుటుంబాల వారు ఉండం. తక్కిన 20 మంది కుటుంబాలు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఉండారు. మేము ప్రతి ఒక్క 5 సంవత్సరాలకి ఫంక్షన్ చేసుకునేటప్పుడు వాళ్ళు వచ్చి మేము ఉండి మేము ఇక్కడ పెద్ద జాతర రద్దీతో ఉంటాము. కానీ దీన్ని కొంతమంది మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి కాదు అని ఇక్కడే చేయాలన్న దుర్మార్గంతో మా కాడికి వస్తున్నారు. దయచేసి కలెక్టర్ గారికి విన్నపించుకున్నాం, మమ్మల్ని ఆలకేలా. ఎన్ని 2 సార్లు అటు ఇటు తిరిగినా మా స్పందన అర్జీలు పక్కన పెట్టి ఈ పూట కూడా మేము స్పందనకి పెడితే మా స్పందన తీసుకోకపోగా ఇక్కడ రోడ్డు వేస్తా మా ధర్మకర్తలమైన మాకు ఒక నోటీసు కానీ లేదా ఒకటి ఏదన్నా ఇచ్చి పంపించి అలాంటివి ఏం లేవు. మమ్మల్ని వాళ్ళు ఏదో తీసుకొని పోతే ఏడేదో 2 కుటుంబాల వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఏం చేస్తారు అన్న దుర్మార్గానికి తప్పనిచ్చి దీంట్లో రెండోది ఏమీ లేదు. మాకు ఈరోజు రక్షణ అని చెప్పుకోవడానికి కూడా కరువు అయిపోయే పరిస్థితిలో ఉండాం మేము. మా గ్రామంలో కొంతమంది పెద్దలనైనా విచారించండి. వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ గుడి ముందుగా నడిచాము అనే దాన్ని పెద్దల సమక్షంలో కూర్చోబెట్టి చేస్తే పెద్దలు మేము దానికి అంగీకరించినప్పుడు చేసుకోమను. ఇక్కడ మాకు ఆలయం ముందు చాలా ఇబ్బంది.
ఇంకా మా ఇల్లు కూడా తీసి ఇవాళ భవిష్యత్తులో ఆలయాలు ముందుకెళ్ళేదానికి బాగా సహకరించాలని కోరుకుంటున్నాము. మేము దాన్ని అంతరించి నడుస్తుంటే కాదు, వాళ్ళల్లో కూడా ఉండారు కొంతమంది పెద్దలు, వాళ్ళని కూడా పిలవండి. పిలిచి ఈ మాటలు కానీ జరగలేదంటే మమ్మల్ని తప్పుగా పట్టి మమ్మల్ని ఏదైనా మేము అనుకుంటాం. పంచాయతీ వారు కానీ రెవెన్యూ వారు కానీ ఇంకొకళ్ళు కానీ ఈ రోడ్డు పంచాయతీ తీర్మానం ఇచ్చాము అంటున్నారు. పంచాయతీ తీర్మానం ఇచ్చినప్పుడు లేని రోడ్డుకి ఇచ్చేటప్పుడు ఏ రోజైనా సరే మాకు ఒక నోటీస్ ఏమైనా పంపించారా? దీంట్లో స్పందన ఏమన్నా ఉందా? ఇప్పుడు ఉండ రోడ్లో పోతున్నప్పుడు నోటీస్ అవసరంలా, లేని రోడ్డు వేసేటప్పుడు మాది కాబట్టే మాకు నోటీసు పంపించాల్సింది, నోటీసు పంపించాల. సరే, ఇంకొక రూపాన ఏమైనా మాకు తెలియజెప్పారా? ఎక్కడా లేదు. మరి దీన్ని ఏ విధంగా ఖండించాలో ఒకసారి నిన్న 10 మంది వచ్చారు, మొన్న నైటు పంపించారు, అంతకుముందు శివరాత్రి ముందు పంపించారు.
నిన్న 10 మంది పోలీసులను పంపించారు.
మేము ఈ ఊళ్ళో ఈ గ్రామంలో ఎవరిని ఏం చేశాం? ఎక్కడన్నా కానీ ఒక చిన్న పొరపాటు కూడా మేము చేసి ఉండి ఎరగం. సరే, తెలిసినంతవరకు నేను ఒక మనిషికి న్యాయంగానే నిలబడ్డాం. కానీ మేము చేసిన తప్పేందో మేము ఖండించుకోవాలని ఈ మీడియా సమక్షంలో మేము కోరుకుంటూ మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.